పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మొంథా తుఫాన్ తీవ్రత పెరుగుతూ ఉండడంతో ఆందోళన మొదలైంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదిలిన మొంథా తుఫాన్ ప్రస్తుతానికి మచిలీపట్నంకి రెండు వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకి మూడు వందల పది, విశాఖపట్నంకి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమయ్యింది. మరి కాసేపట్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు రాత్రికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. బుధవారం కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలైతే పడుతున్నాయి. తొంభై ఐదు ప్రాంతాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు రికార్డయ్యాయి. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచన చేశారు.